అవతరిస్తున్నాను. పోయిన శ్లోకం కూడా అదే చెప్తున్నారు. ఎప్పుడెప్పుడు అధర్మం వస్తుందో అది నశింప చేయడానికి నేను ఆ ధర్మాన్ని పునర్మించడానికి నేను అవతరిస్తున్నాను అని చెప్పేసి ధర్మం సంస్థానార్థాయ సంభవామి యుగే యుగే, ప్రతి యుగాన్ని దూరం నేను అవతరిస్తున్నానని చెప్తున్నారు. నిన్నటే చూసుకున్నా, ఆయన జన్మించలేదు, అవతారం చేసుకుంటున్నారంట. ఎవరి కోసరం? లోక కళ్యాణం కోసం. లోక కళ్యాణం కోసం సాధువులు రక్షించడానికి, తర్వాత దుష్టను నశింప చేయడానికి, తర్వాత ధర్మాన్ని పునర్మించడానికి యుగానికి దూరం నేనే అవతరిస్తున్నాను. ఎవరు నన్ను అవతారం చేయడానికి, ఎవరు కంట్రోల్ చేయడానికి వీల్లేదు. ఎందుకంటే ఆయన పరమ పురుషుడు. నేను ఎప్పుడెప్పుడు అవతారం చేయాలి, ఎవరికి అవతారం చేయాలి మొత్తం ఆయనకి తెలుసు. కాబట్టి నేనే యుగానికి దూరం అవతరిస్తున్నాను, ధర్మాన్ని పునర్మించున్నాను అని చెప్పేసి ఈ శ్లోకంలో చెప్తున్నారు అనమాట. అంటే యుగ ధర్మం ఏంటంటే ఇప్పుడు ఆయన ప్రతి అవతారంలో కూడా ఒక రాక్షసుల సంహారం చేయడం కానీ సాధువులు రక్షించడానికి కూడా జరుగుతుందన్నమాట. ఎగ్జాంపుల్ సపోజ్ క్రేత యుగంలో ఉంది. క్రేత యుగంలో ఏ అవతారాన్ని నేను తెలుసుకున్నాం?
రామ అవతారం.
నరసింహ అవతారం. నరసింహ అవతారం ఎవరి కోసం అవతారం చేస్తారు? భక్త ప్రహ్లాద. సో ఫస్ట్ ప్రిఫరెన్స్ భక్త ప్రహ్లాద రక్షించడానికి. ఎవరు సంహారం చేయడానికి? హిరణ్యకశిపు సంహారం చేయడానికి. తర్వాత త్రేతాయుగంలో రాముడు వారు అవతారం చేశారు. ఎవరు రక్షించడానికి? విభీషణుడు సుగ్రీవుడు రక్షించడానికి. ఫస్ట్ ప్రిఫరెన్స్ విభీషణుడు సుగ్రీవుడు రక్షించడానికి. తర్వాత ఎవరు నశింపజేయడానికి? రావణుడు వారు. రావణుడు. ద్వాపర యుగంలో కృష్ణుడు అవతరించారు. ఎవరు రక్షించడానికి? అర్జునుడు ఉన్నారు, దేవకి, సుధామ, గోపిశ్రీ వీళ్ళందరి రక్షించడానికి కృష్ణ అవతారం చేశారు. చివరికి సంహారం చేశారు. ఎవరెవరా? కంసుడు, రాక్షసులు, బోలంద రాక్షసులు, అసురాసంది సంహారం చేశారు. కానీ మొట్టమొదటి ఆయన ప్రిఫరెన్స్ అవతారం చేసిన సీక్రెట్ ఏంటంటే ఈ యశోద మాత, ఈ దేవకి మాత, ఈ గోపియాస్త్రి వాళ్ళందరూ ప్రార్థన వల్లే ఆయన అవతారం చేశారు. కానీ ఆయన తర్వాత కంసని సంహారం చేయడం తర్వాత సంగతి అనమాట. అలాగే కలియుగంలో శ్రీ చైతన్య మహాప్రభు అవతారం చేశారు. అంటే ఆయన ఎందుకు మన అందరినీ రక్షించడానికి ఆయనే హరే కృష్ణ మహామంత్రం చెప్పడం జరిగిందండి ప్రతి ఒక్కరు. ఎందుకంటే యుగ ధర్మం నామ సంకీర్తన అనమాట. క్రేత యుగంలో తపస్సు అనమాట. యుగ ధర్మ తపస్సు. త్రేత యుగంలో యజ్ఞము, ద్వాపర యుగంలో అర్చనము, కలియుగంలో నామ సంకీర్తనం, హరినామ సంకీర్తనం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అంటే అన్ని ధర్మం మీరు పాటించుకోవచ్చు, కానీ ఈ యుగ ధర్మం పాటిస్తే తొందరగా వెళ్ళిపోవచ్చు అనమాట. సో కలియుగ ధర్మం ఆల్రెడీ రాసి పడింది. అంటే హరినామ సంకీర్తనమే మిమ్మల్ని మీరు అవతల మీరు జన్మ మీరు శరణాగతి పొందడానికి మార్గం ఉన్న అంటే యుగ ధర్మం రాసింది కాబట్టి మన అందరూ కూడా హరినామ సంకీర్తన నిత్యం చేయాలి. గుడిలో మాత్రం కాదు, ఇంట్లో వెళ్ళిన తర్వాత కూడా జపమాల ఉన్న వాళ్ళు 108 టైం జపం చేస్తూ 16 మాలలు చేస్తే ఖచ్చితంగా అనన్య చింతయంతో శ్లోకంలో చెప్పినట్టు మన యోగం క్షేమం మొత్తం ఆయనే చూసుకుంటున్నారు అనమాట. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దనః. అన్యథా శరణం నాస్తి, నిన్న తప్పితే శరణం నాకు గది వేరే ఏమీ లేదు. అన్యథా శరణం నాస్తి తమేవ శరణం మమ, నీ దగ్గర శరణం పొందడానికి నన్ను కటాక్షం పొందండి స్వామి స్వామి చెప్పేసి ఈ శ్లోకంలో చెప్పబడింది అనమాట. ఇంకొక శ్లోకం ఉంది, హరినామ హరినామ హరినామైవ కేవలం కలౌ నాస్తేవ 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 గతిరన్యథ. అంటే ఈ కలియుగంలో మీ ఈ జన్మండ సముద్రం మీరు దాటాలంటే హరినామ తప్పితే వేరే గది లేదు, గది లేదు, గది లేదు అని చెప్పేసి బ్రహ్మపురాణంలో చెప్పబడుతుంది అనమాట. ఇట్లాంటి గొప్ప మనకు ధర్మాన్ని మనం ఈ కలియుగంలో పాటించాలన్నమాట. నిత్యము హరినామ సంకీర్తన చేయడం కానీ హరినామ జపం చేయడం కానీ ప్రతిరోజు మనం చేయాలి అనమాట. కృష్ణ భక్తులను మనం ఎవరు మనం కృష్ణ భక్తులు వచ్చే వాళ్ళు అందరం శుద్ధ వైష్ణవులు అందరం నిత్య జపము నిత్య హరినామ సంకీర్తన అంటే కంపల్సరీ అనమాట. గురు దీక్ష తీసుకున్నా సరే గురు దీక్ష తీసుకోలేనా పర్వాలేదు, మనం కంపల్సరీ ఈ జన్మమా మనం ఉపయోగించుకోవాలి అన్నమాట. కృష్ణుడు అవతారం చేసేసి ఈ కంసన సంహారం చేయాలి, రాక్షసుని సంహారం చేయాలంటే అవసరం లేదండి. ఆయన కూర్చున్న ప్లేస్ నుంచి విష్ణు చక్రం వదిలేస్తే ఆగిపోద్ది అనమాట. అలాగే ఆయన దగ్గర ఎన్నో సేనాధిపతి ఉన్నారు. ఆ సేనాధిపతి పంపిస్తే ఈ యుద్ధంలో ఒక నిమిషంలో ఆగిపోద్ది అనమాట. ఎందుకు భగవాన్ సాక్షాత్ ఇక్కడ అవతారం చేస్తారు, ప్రతి యుగంలో అవతారం చేయాలంటే మనకి ఎలా జీవించాలని ఒకటి చూపించాలి, భక్తులను రక్షించాలి. మన అందరూ ప్రేమ చెప్తున్నాం అంటే కృష్ణ మిమ్మల్ని చూడలేమా, కృష్ణ మీతో కలిసి ఉండలేమా, కృష్ణ మీ లీలలన్నీ మేము చూడలేమా, మిమ్మల్ని చూడకపోతే మాకు ఎంత బాధగా ఉంది. గోపేశ్వరి మన అందరూ ఎలా ఏడుస్తున్నారు, ఎంత బాధగా ఉన్నారో మనం కూడా కృష్ణ భక్తులు కూడా కృష్ణ అంత ప్రేమ చెప్తున్నారు కాబట్టి ప్రతి యుగంలో కూడా ఆయన అవతరిస్తున్నారు, ప్రతి యుగంలో కూడా మనతో కలిసి ఉంటున్నారు, ప్రతి యుగంలో కూడా మనతో ఎలా జీవించాలని చూపిస్తున్నారు అనమాట. కేవలం కూర్చొని సేనాధిపతి పంపిస్తే అన్ని పనులు ఆగిపోతాయి, కానీ భక్తుల రక్షించడం మాత్రమే ఆయన ప్రతి యుగంలో కూడా అవతరిస్తున్నాడు అంటే గొప్ప విషయము ఈ శ్లోకంలో తెలుసుకున్నాము. హరే కృష్ణ హరే కృష్ణ. నరసింహ స్తోత్రము. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం.